పోలీస్ శాఖ వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. మొదటి జత వారు రాములతో శనమల రామారావు గారు, కంచిల, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జతను వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలి. రావాలని మీ జత అందజేయడానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, నిర్వాహకులు కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారు, నాని గారి తరఫున వారి యొక్క
షార్ట్ తీసుకున్నాను.
పెట్టాలి. మన ప్రదర్శన నిర్వాహకులు NTR to YSR charitable trust chairman గారు జాతీయ స్థాయిలో నిర్వహించబడుతున్నటువంటి ఒంగోలు జాతీయ వృషభరాజ శనమల రామారావు గారు, కంచిల, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఈ జత యజమానికి జ్ఞాపికను బహుకరి.